హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి కరిష్ అదేంటి వర్కులు అండి. ఇవి హెవీ వర్కులు వస్తాయండి, డ్యామేజ్లో వచ్చాయి మనకి. అయితే శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్, స్టోన్స్ అంతా వస్తుందండి, పైపింగ్ వస్తుంది. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగుంది. ఇదేమో సాటిన్ లాగా ఇచ్చాడు, చిలక పచ్చకి ఇలా బార్డర్ ఇచ్చాడండి. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, రాణి కలర్. ఓకేనా? డ్యామేజీ ఎక్కడ అనేది డ్యామేజీ అన్నిటికి వస్తుందని కాదండి, కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు. ఓకేనా? దీనికి ఏమీ రాలేదండి. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Four double nine free shipping అండి. అయితే మినిమం టూ శారీస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. Four double nine free shipping అండి. చాలా బాగుందండి. దీని వర్క్కి ఎంత అవుతుందండి, ఓన్లీ నెక్ చేస్తేనే ఫైవ్ హండ్రెడ్కి చేయరండి. ఓకేనా? ఇది four double nine free shipping అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ కూడా చక్కగా మంచిగా ఇచ్చాడు బుట్టీస్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి five double nine free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ చూసారా ఎంత బాగుందో, లైట్ లక్స్ గ్రీన్ అండి. అయితే బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా పెద్ద బార్డర్ ఇచ్చాడు, చక్కగా జంబో బార్డర్ లాగా ఇచ్చాడు. అంటే ఒక నాలుగు ఇంచులు ఉంటుందండి అంతే. చాలా బాగుంది. అందులో వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా ఇలా బుట్టీస్ ఇచ్చాడు. చాలా బాగుందండి. పళ్ళు ఇది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ప్రతిదానికి వీళ్ళంతవరకు జాకెట్లు వస్తాయండి. చీర అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి డ్యామేజ్ ఏంటి అంటే పైన వచ్చేసరికి మనకి ఇలా ఇది వస్తుంది కదా, లెంత్ వస్తుంది కదా, అది లేదండి, అంతే డ్యామేజీ. అంటే శారీ మొత్తం, శారీలో హోల్ ఉండదు, శారీ మొత్తం అలాగే వస్తుంది. ఆ పై బార్డర్ అది కూడా కింద బార్డర్కి ఎటు తిరిగి లేస్ ఇచ్చాడు కనుక మనం రాణి కలర్తో గోటు వేయించుకోవడం కానీ, లేదంటే రాణి కలర్తో పై జిగ్జా చేయించుకోవడం కానీ చేస్తే సరిపోయిద్దండి. హోల్ ఏం లేదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. శారీ అయితే సూపర్ ఉందండి. నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. వీళ్ళంతవరకు రాణి కలర్ బార్డర్ ఇస్తాడు కదా, రాణి కలర్ బ్లౌజే వస్తాయండి. కానీ రాణి కలర్ బ్లౌజు ఎన్ని బ్లౌజులు ఉన్నా కూడా మన ఆడవాళ్ళకి తెలిసిందే కదండి, దేనికైనా సెట్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ రాణి బాగా నడుస్తుంది. రాణి కలర్ ఒకటి, పర్పుల్ ఒకటి అండి హైలైట్ అయ్యినాయి.
బాగుందండి, చాలా బాగుంది. మొన్నటిదాకేమో నావీ బ్లూ ఉందండి ఒకప్పుడు, ఇప్పుడేమో నావీ బ్లూ తగ్గిపోయింది. నావీ బ్లూ కంటే రాణి colour, purple colour, violet colour ఇవండి హైలైట్. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చింది. లైట్ ఏమంటారంటే దీన్ని రామా గ్రీన్ అనో సమ్ ఒక రకమైన లక్స్ గ్రీన్ కన్నా థిక్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చే ఇలా వచ్చిందండి. బుట్టీస్ చూస్తారా, ప్రతిదానికి కూడా బుట్టీస్ మారిపోతాయండి, దేని బుట్టీస్ దానికే. చాలా బాగుంది. రా సిల్క్ మీద ఫుల్ వర్క్ ఇచ్చేసాడు. మనకి ఈ బ్లౌజే మీటర్ చక్కగా మూడు వందలు నాలుగు వందలు అమ్ముతున్నారండి బయట. ఒక మీటర్ కొనాలంటే ఆ రేట్ అవుతుంది. లేస్ చూస్తారా, చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కనకాంబరం కలర్ అండి. దీనికి బ్లౌజ్ మారిపోయిందండి అమ్మయ్య. పళ్ళు బాగుంది శారీ, నిజంగా చాలా బాగుంది. బడ్జెట్ రేట్లో హెవీ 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 వర్కులు వస్తాయండి, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఇదిగోండి దీని హోల్, దీనికి డ్యామేజ్ ఏంటి అంటే ఇలా వచ్చిందండి. ఇది కుచ్చిల్లోకి వెళ్ళిపోయింది. ఓకేనా? ఇది కూడా లేకపోతే ఈ శారీ కాస్ట్కి రాదు కదండి, మీకు తెలియదేం కాదు కదా. బాగుందండి. రంజాను అనుకోండి, ఉగాది అనుకోండి, దేనికైనా కూడా ఇవన్నీ ఇలా వచ్చింది. రెండు చోట్ల వచ్చినా కూడా ఇంత చిన్నది ఇది ఒకటే వచ్చిందండి. అట్లా ఇంకోటి చిన్నదే వచ్చింది, కుచ్చిల్లోకి వెళ్ళిపోయిద్దండి, అది ఇబ్బంది ఏమి ఉండదు. బ్లౌజ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందో కలర్, నిజంగా మస్తుంది. శారీ వర్క్ కూడా నిజంగా ప్యాచ్ మీద వర్క్ ఇచ్చి మళ్ళీ దానిపైన బంచెస్ ఇచ్చాడు. బంచెస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగుంది. మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో మొత్తం కూడా బుటీస్. ఇదిగో బుట్టి చూడ ఎంత అందంగా ఉందో. ఓకేనా? చాలా బాగున్నాయండి అసలు, చాలా చాలా బాగుంది శారీ అయితే, సూపర్ ఉందండి శారీ. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదండి బ్లౌజ్. ఓకేనా? ఫోర్ డబల్ నైన్ సారీ అండి, four double nine free shipping అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఇంత హెవీ హెవీ వర్కులు అండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. మెరూన్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది వర్క్, చాలా బాగుందండి ఈ శారీ.
ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ అండి. అస్సలు ఒక్క చీర కావాలన్న వాళ్ళు రెండు మూడు చీరలు పెట్టుకోనండి ఆర్డర్. అంటే వర్క్ ఇప్పుడు ఎవరు కట్టట్లేదు, కట్టడం కాదండి, మళ్ళీ ట్రెండ్ అవుతుంది. స్పేస్ సిల్క్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, వర్క్ ఇస్తున్నాడు. ఏం చేస్తాడు, ఎక్కడెక్కడ మోడల్స్ అన్నీ తెచ్చి పెడుతున్నారు కదా, అది అంతే. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. దీని కాంబినేషన్ వచ్చేసరికి ఎమరాల పచ్చి ఇచ్చాడు. సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా హెవీ వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చెప్తున్నానా? లెగ్గినా రాధిక? లెగ్గిన అంటే చూడమ్మా. శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఓకేనా?
మొహం చూసుకున్నాయగా.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎగస్ట్రా ఉంటుంది. అద్దాలు కావాలంటే రాధిక ఇచ్చిద్దిలే కాదా?
ఆమె తీసుకునే రకం కాదులే కానీ ఒకసారి వచ్చి చెవులు తర్వాత.
మూడు వందల యాభై రూపాయలు అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎగస్ట్రా ఉంటుందండి.
ఈ చీర బాగుంది.
దీని కాస్ట్ కూడా బాగానే ఉంటుంది.
ఎంత?
శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. చాలా బాగుంది కదా శారీ. ఇదంతా స్టోన్ వర్క్ అండి. ఓకేనా?
నేను తీసుకుంటే పోయిద్ది. నేను తీసుకుంటే పోయిద్ది.
తీసుకో,
ఎంత
రేట్ పెడతా చూడు ఇప్పుడే.
చేసి చెప్పు.
దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీ
ఓకేనా? దీనికి ఎక్కడైనా డ్యామేజ్ వచ్చినా రావచ్చండి, నాకు తెలీదు. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
అవసరం లేదు, నాకే ఇవ్వు.
పక్కన పెట్టమంటావా?
జాకెట్ కొండ కుట్టి
లైట్ పర్పుల్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మరేంటి ఆర్డర్ వస్తే నీకేగా?
ఆర్డర్ వద్దు నాకు.
సరే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. లైట్ పర్పుల్ కలరు సూపర్ ఉందండి శారీ అయితే. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. ఇదండి, హోల్ ఏం కాదు, ఇలా పైన ఏదైనా వస్తే డ్యామేజ్ ఇలా వచ్చిందండి. ఇది ఇబ్బంది ఏమి ఉండదండి, రోల్ చేపించేసుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మినిమం టూ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. వన్ శారీ అంటే టూ శారీస్ తీసుకున్న వాళ్ళకే ఎక్కువ ఇది ఇస్తాం అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి.
లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో మొత్తం కూడా ఇలా ఇలా వర్క్ వచ్చిందండి. ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ ఒకసారి ఇలా చూపిస్తా చూడండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. రాణి కలర్తో వర్క్ ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ కూడా రాణి కలర్. సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ తీసుకోవాలండి. షిప్పింగ్ ఛార్జ్ లేకపోతే ఒక శారీ అంటే కష్టం అవుతుందండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది.
ట్రిపుల్ ఎక్స్ఎల్
బ్లాక్ అండి. ఇది లంగావని స్టైల్ వస్తుంది. ఇదండి హాఫ్ వైట్, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అక్క, టూ ఎక్స్ఎల్ అంటే double X L, triple X?
Double X L. Sari మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. చాలా బాగుంది అసలు. చాలా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి.
నాకు లూజ్ కావాలి.
బ్లాక్, వైట్, సిమెంట్ శారీ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుంది. ఫోర్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది లంగావని స్టైల్ అండి. మళ్ళీ ముందే చెప్తున్నాను. Four double nine free shipping. పళ్ళు అండి. ఇది కూడా లంగావని స్టైలేనండి. ఇదండి, చిన్న హోల్ వచ్చిందండి. ఓకేనా? దీనికి ఇక్కడ వచ్చింది. సరే, ఇది కూడా లంగావని స్టైల్ స్టైలేనండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది.
నాకు చీర.
సేమ్ శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. ఓకేనా? ఇది కంపెనీ ఇవ్వండి. ఇవి క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. ఫోర్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పింక్ వద్దు, ఇప్పుడేగా పింక్ తీసా.
సూపర్ ఉందండి శారీ. కలర్ అయితే ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుందండి. రంజాన్కి మీకు ఎవరికైనా కావాలంటే బడ్జెట్ రేట్లో కావాలి, ఇంత హెవీ కావాలి అంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది. బార్డర్ వచ్చి రెండు యాభై బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, చక్కగా ఇలా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది. మంచి కలర్ అండి, చాలా లైట్ కలరు. లైట్ కలర్ అంటే సూపర్ ఉంది శారీ. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది లంగావని స్టైలేనండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి రాణి కలరు, ఇది పింక్ అండి, బేబీ పింక్, అదేంటి పట్టు రాణి కలరు. ప్యాచ్ ఇలా వర్క్ వస్తుందండి. ఇది ప్యాచ్ కాదు, వర్కే. ఇలా బార్డర్ వస్తుందండి. ఓకేనా? చాలా హెవీ హెవీ శారీస్ అండి ఇవి. ఓకేనా? ఒక్కోటి పదిహేను వందలు, రెండు వేలు అలా ఉండే శారీస్ ఇవన్నీ కూడా మనకి మిక్స్లో రాబట్టి ఈ కాస్ట్ వచ్చాయండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రా సిల్క్లో బ్లూ ఇచ్చాడండి. ఎందుకు అంటే ఓనీకి వచ్చేసరికి మనకి పింక్ మీద వచ్చింది కదా, అందువల్ల. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉందండి. అసలు ఈ శారీ ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో. బ్యాక్ చూస్తారా, ఇది వర్క్ అండి, బంచెస్ కాదు, ఇది వర్క్. ఓకేనా? మనకి ప్యాచ్ పెట్టినట్టే ఉంది కదా, చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? ఇద్దండి, ఇలా వచ్చిందండి. మూడు చోట్ల వచ్చింది డ్యామేజ్. శారీ అయితే సూపర్ ఉందండి. ఫైవ్ ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇంకెక్కడా లేదు, అక్కడ ఒక చోటేనండి. మీరు అలాగే కావాలి అనుకుంటే ఉంచుకోవడం, లేదంటే అంతవరకు పైళ్ళు పళ్ళు తీసేసి పైకి వేయించుకోవచ్చండి. దానివల్ల ప్రాబ్లం ఉండదు. ప్లస్ లేదు అనుకుంటే మీరు ఇక్కడ బంచెస్ వేయించుకోవడమే. బారుకే కనుక ఈ బార్డర్ని తీసి పైకి వేయించుకుంటే సరిపోద్దండి. డ్యామేజ్ అనేది మనం సెట్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. ఇదంతా వర్క్ అండి, చూడండి, ఇదిగోండి, ఇదంతా వర్క్, ప్యాచెస్ కాదు, వర్క్ అండి. సూపర్ ఉంటుందండి. తీసి శారీ బ్లూ అండి, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఓకేనా? ఇలా వస్తుందండి, మొత్తం వర్క్ వస్తుంది. రా సిల్క్ మీద వచ్చింది, చాలా బాగుందండి. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు కదా, కానీ రాణి కలర్ బ్లౌజ్ వేస్తే నిజంగా సూపర్ ఉంటుందండి. రాణి కలర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రమే సూపర్ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది వచ్చేసరికి మిఠాయి రంగు అంటారు కదా, అదండి. దాంట్లో కూడా లైట్ కలరు, సాటిన్ లాగా ఉందండి క్వాలిటీ అయితే. ఎలా ఉందో తెలుసా? మెరుస్తుందండి క్వాలిటీ, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇస్తాడు. బాగుందండి చీర అయితే. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. చూసారా, బాగుంది కదా? చీర మొత్తం కూడా వస్తుందండి. బార్డర్ కూడా చూసారా ఎంత అందంగా ఉందో. ఓన్లీ మీకు ఈ శారీ వద్దను ఊరికే అనుకుంటాం, ఈ వద్దనుకున్న ఈ బార్డర్ తీసి ప్లెయిన్ శారీకి వేసుకున్నా కూడా అంత అందంగా ఉంటుందండి. కానీ దీని డిజైన్ చాలా బాగుందండి. ఇలా వర్క్ వచ్చింది చూసారా ఎంత అందంగా ఉందో. ఓకేనా? శారీ బ్లౌజ్ రన్నింగ్లో వచ్చింది, మీరు చూసుకొని బ్లౌజ్ ఉంటే తీసుకోండి, లేదంటే తీసి పక్కన మామూలుగా ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కుట్టించుకోండి. శారీ అయితే చాలా బాగుందండి. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికి కావాలన్నా వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. గ్రీన్ కలర్ చూసారా ఎంత బాగుందో, ఒక రకమైన లక్స్ గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. లైక్ కొట్టండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైక్లు అస్సలు రావట్లేదు. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. కానీ దీనికి రన్నింగ్ బ్లౌజ్ కంటే కూడా మనం మంచి మెరూన్ కలర్తో సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అండి వర్క్ శారీస్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు మళ్ళీ వర్క్ స్పేస్ సిల్క్లో వర్క్లు ఇస్తున్నాడు ఏంది, అలా వర్క్ శారీస్ వస్తున్నాయండి బాగా. అదిగాక రంజాన్ కదండి, కొంచెం వాళ్ళు హెవీగా వాడుకుంటారు కదా, అలాగైనా కూడా అనుకోండి. చాలా బాగుంది. Light baby pink, thick baby pink బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, డ్యామేజ్ ఏమీ రాలేదు. బాగుందండి శారీ. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ అనండి, నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది ఒకటే ఆ కాస్ట్ అండి, మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? అయిపోయినాయా? ఓకే అండి, thank you.